Welcome back to our YouTube channel Mahesh Mudwin. So guys, ఇవాళ అయితే మీకు ఒక కొత్త వ్యక్తిని పరిచయం చేయబోతున్నా. ఆయన పేరు ఎస్ యాదయ్య. సో చూసుకోవచ్చు, ఈయన మన ముంగలుండు. ఇప్పుడు ఒక మంచి ఒక రెండు కవితలు మంచిగా మనకి నవ్విస్తాడు, చెప్పబోతాడు.
టకరి టకరి బావా నా టంగుటూరి బావా, నీకున్నది ఒక అర్ర, దాని వెనుక పెద్ద తొర్ర, నీ జోల మూల బుర్ర, ఇది మాయల సంసారం, మన ఇంట్లో లేదు కారం. నా టకరి టకరి బావా నా టంగుటూరి బావా, ఓ బంగారు సింగరు పిల్ల, ఓ బెంగుళూరు పిల్ల, నువ్వు చెయ్యరాదే వంట, నేను బుక్కడంత తింటా. నా టకరి టకరి బావా నా టంగుటూరి బావా, నువ్వు తాగితేమ తంట, నీ వల్లు చెత్తకుంట, నువ్వు తాగినావు కళ్ళు చెల్లించలేవు బిల్లు. నా టకరి టకరి బావా నా టంగుటూరి బావా, ఓ బంగారు సింగరి పిల్ల, ఓ బెంగళూరు పిల్ల, నా టకరి టకరి బావా నా టంగుటూరి బావా, నువ్వు తాగినావు కళ్ళు చెల్లించలేవు బిల్లు. నా టకరి టకరి బావా నా టంగుటూరి బావా, ఓ బంగారు సింగరి పిల్ల, ఓ బెంగుళూరు పిల్ల, ఏమే పిల్ల ఓ ఎర్ర పిల్ల, నువ్వు యాడికంటవైనా అవే చెప్పే పిల్ల, కోడి పుంజువా ఏమీ సేదు అయ్య కోమాటోలా నడగబోతున్నయ్యా, అద్దాల రేఖ మీద చూడే పిల్ల, ఆ అద్దులెట్ల పడ్డావో చెప్పే పిల్ల, మద్దిరావుడెంకవ్వ గుద్దుకొని వాళ్ళిద్దరాలు మీద ఆల్మొగలు మీద పడ్డారయ్యా. ఏమే పిల్ల ఓ ఎర్ర పిల్ల, నువ్వు యాడికంటవైనా చెప్పే పిల్ల, కోడి పుంజువా ఏమీ సేదు అయ్య కోమాటోలా నడగబోతున్నయ్యా.